మన ములకలచెరువు మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమి ఎలా అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. దిగుమతి అయితే ప్రస్తుతానికి అయితే తక్కువగానే అనిపిస్తూ ఉంది. కొంచెం వ్యాపారస్తులు కూడా కొంచెం ఎక్కువగా ఉన్నారు, దిగుమతి కొంచెం తక్కువగా ఉంది. సో నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది. వేలంపాట్లు కొంచెం స్పీడ్గా ఉన్నాయి మార్కెట్. ఈవెన్ మీడియాలు కానీ, మిక్సింగ్లు కానీ, క్లాస్ కానీ కొంచెం టాప్ క్వాలిటీలు కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. అంటే నిన్నటితో పోల్చుకుంటే కొంచెం పర్లేదు. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు ఏమి, మీడియాలు ఏమి, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి వేయాలనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికి అయితే 500 రూపాయలు సూపర్ టాప్. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి అయితే 300 రూపాయలు ఇంకా 400, 410 రూపాయల వరకు మీడియాలు. ఇంకా క్లాస్ అంతా 400 పైన 500 రూపాయల లోపల. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికి అయితే 400 రూపాయలు కాటి ఇంకా 500 రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే 300 ఇంకా 400 రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Mulakalacheruvu tomato market 500 rupees. अभी तक 500 रुपये तक चल रहा है मुलकलचेरू टमाटो मार्केट में. ప్రస్తుతానికి అయితే 500 రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. నిన్నటితో పోల్చుకుంటే వేలంపాట్లు కూడా కొంచెం పర్లేదు. నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది. వేలంపాట్లు స్పీడ్గా జరుగుతున్నాయి మన ములకలచెరువు మార్కెట్లో వచ్చేసి. ప్రస్తుతానికి మాత్రం ఈ అప్డేట్. ఇంకా ఏమన్నా క్వాలిటీ ఉంటే ఓ 10-20 రూపాయలు ఖచ్చితంగా పెరుగుతుంది. లేదనుకుంటే ఇదే రేట్లే లాస్ట్ వరకు ఉంటాయి. సో ప్రస్తుతానికైతే మన ములకలచెరువుకి సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి 500 రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలన్నీ 400 ఇంకా 500 రూపాయల వరకు. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే 300 ఇంకా 400 రూపాయల వరకు మీడియాలు మన ములకలచెరువు.